హాయ్ అండి, welcome to K B Art Works. నేను మీ భారతిని. ఈ వీడియోలో నేను కట్టు తీగని యూజ్ చేసి చైన్ మేక్ చేస్తున్నానండి. ఇందులో నేను తులిప్స్ యూజ్ చేస్తున్నాను. దీనికోసం కావాల్సిన వస్తువులు కట్టుతీగ, కొత్తిమీర, అలాగే తులిప్స్. ఇది చిన్నపిల్లల కోసం మేక్ చేస్తున్నాను, అందుకే నేను వీటిలో ఈ తులిప్స్ యూజ్ చేస్తున్నాను. అలాగే క్యాప్స్, ముత్యాలు, చైన్ మేక్ చేయడం కోసం అవసరమైన టూల్స్. ప్రీవియస్ వీడియోలో చూపించినట్టుగానే కట్టుతీగని ఉక్కుని ఈ విధంగా నీడిల్ సహాయంతో పెట్టుకున్న తర్వాత టూ టైమ్స్ చుట్టుకొని ఎక్స్ట్రా ఉన్నదాన్ని కట్టర్తో కట్ చేసుకుంటున్నాను. ఆ మిగిలిన ఎడ్జ్ని కూడా కట్టర్తో ప్రెస్ చేసుకుంటున్నాను. తర్వాత మళ్ళీ ముత్యం తీసుకొని ఈ విధంగా పెట్టుకుంటున్నాను. పెట్టిన తర్వాత నీడిల్ సహాయంతో నీడిల్ పైనుంచి కిందకి తీసుకొని టూ టైమ్స్ చుడుతున్నాను. ఉక్కుకు మనం పైనుంచి చుడుతున్నాం అండి. దీనికి ముత్యం పెట్టిన తర్వాత కింద నుంచి చుడుతున్నాం నీడిల్కి. ఎక్స్ట్రా ఉన్నదాన్ని కట్ చేసుకొని కట్టర్తో ప్రెస్ చేసుకుంటాం. తర్వాత ఈ విధంగా ఉంటుందండి. తర్వాత మళ్ళీ మనం కట్టుతీగను తీసుకొని ఈ విధంగా నీడిల్ సహాయంతో సేమ్ పైనుంచి టూ టైమ్స్ చుట్టుకుంటాము. నీడిల్ పైనుంచి టూ టైమ్స్ చుట్టుకుంటాం. చుట్టి ఎక్స్ట్రా ఉన్నదాన్ని కట్ చేసుకొని కట్టర్తో ప్రెస్ చేసుకుంటాము. ఈ వీడియో పూర్తిగా చూసిన తర్వాత వీడియో కానీ మీకు నచ్చితే లైక్, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేయడం వల్ల ముందు ముందు నేను చేసే వీడియోస్ యొక్క నోటిఫికేషన్ అనేది ముందుగానే మీరు చూడవచ్చును. తర్వాత మళ్ళీ ముత్యం పెట్టుకొని అదేవిధంగా ముందు మనం ఏ విధంగా చేసామో అదేవిధంగా మనకి ఎన్ని స్టెప్స్ కావాలనుకుంటున్నామో అన్ని స్టెప్స్ అదే విధంగా చేసుకుంటాము. ఇక్కడ నేను ఉక్కు దగ్గర ఫోర్ టైమ్స్ ముత్యాలు తీసుకుంటున్నాను. తర్వాత స్టెప్స్లో త్రీ త్రీ చొప్పున తీసుకుంటున్నాను. చైన్ మిడిల్లో హ్యాంగ్ చేయడం కోసం నేను ఇక్కడ కొత్తిమీరని అలాగే స్మాల్ సైజు త్రీ ముత్యాలని తీసుకుంటున్నాను. కొత్తిమీరని టూ పీసెస్ కింద కట్ చేసుకొని ముత్యంని పెట్టుకుంటున్నాను. పెట్టుకొని దాన్ని ఈ విధంగా టూ టైమ్స్ చుట్టుకొని ఎక్స్ట్రా ఉన్నదాన్ని కట్ చేసుకుంటున్నాను. కట్ చేసుకొని మిగిలిన దాన్ని ప్రెస్ చేసుకుంటున్నాను. ఈ విధంగా మొత్తం నేను త్రీ ముత్యాలని ఇదే విధంగా మేక్ చేసుకుంటున్నాను. మేక్ చేసిన తర్వాత అవి ఈ విధంగా ఉంటాయి. తర్వాత కట్టు దిగని తీసుకొని మనం మేక్ చేసిన త్రీ ముత్యాలని నీడిల్ సహాయంతో ఈ విధంగా పెట్టుకున్న తర్వాత వాటిని టూ are three times చుట్టుకుంటాం. చుట్టుకున్న తర్వాత ఎక్స్ట్రా ఉన్నదాన్ని కట్టతో కట్ చేసి ఆ ఎడ్జ్ని కట్టతో ప్రెస్ చేసుకుంటాము.
ప్రెస్ చేసిన తర్వాత తులిప్ని తీసుకొని దాన్ని ఈ విధంగా పెట్టుకొని దానిపైన మళ్ళీ క్యాప్ని పెట్టుకుంటున్నాం. క్యాప్ పెట్టిన తర్వాత రౌండ్ షేప్లో ఉన్న స్మాల్ ముత్యంని తీసుకొని క్యాప్ పెట్టిన తర్వాత దాన్ని పెడుతున్నాం. పెట్టిన తర్వాత నీడిల్ని యూస్ చేసి సేమ్ మనం కట్టు తీగని ఎలా అల్లుతామో అదేవిధంగా నీడిల్ కింద నుంచి టూ టైమ్స్ త్రీ టైమ్స్ చుట్టుకొని ఎక్స్ట్రా కట్ చేసుకుంటాము. ఇలా మేక్ చేసిన తర్వాత హ్యాంగింగ్ అనేది ఈ విధంగా తయారవుతుంది. ఆ హ్యాంగింగ్ కోసం తయారు చేసిన ఈ తులిప్స్ని మనం ఆ ముందుగానే అల్లి పెట్టుకున్నానండి నేను. ఫస్ట్ ఉక్కు దగ్గర ఫోర్ టైమ్స్, తర్వాత తులిప్ పెట్టాను, తర్వాత త్రీ త్రీ టైమ్స్ పెట్టుకుని మళ్ళీ తులిప్ పెట్టిన తర్వాత టూ టైమ్స్ ముత్యాలని మేక్ చేశాను. ఆ మేక్ చేసిన తర్వాత మళ్ళీ కట్టు తీగను తీసుకొని అందులోనికి మనం హ్యాంగింగ్ కోసం తయారు చేసిన ఆ తులిప్ని ఈ విధంగా నీడిల్ సహాయంతో సేమ్ మనం కట్టు తీగని ముందు ఎలా ముత్యాలు అల్లామో అదే విధంగా టూ టైమ్స్ అల్లుకొని ఎక్స్ట్రా ఉన్నదాన్ని కట్ చేసుకుంటున్నాం అండి. ఎక్స్ట్రా ఉన్నదాన్ని కట్ చేసిన తర్వాత దాన్ని ప్రెస్ చేసుకుంటున్నాము. ప్రెస్ చేసిన తర్వాత మనకి దాని లుక్ ఈ విధంగా కనిపిస్తుందండి. మనకి ఒక సైడ్ అనేది మనం మేక్ చేసాము. తర్వాత సెకండ్ సైడు సేమ్ అదే విధంగా ముత్యాలని పెట్టుకుంటాం. టూ టైమ్స్ పెట్టుకుంటున్నానండి నేను ఇక్కడ. నేను చెప్పిందే చెప్తున్నాను అనుకోకండి, అంటే చైన్ మొత్తం ఏ విధంగా మేక్ చేయాలనేది నేను కొంచెం క్లియర్గా చూపిస్తున్నాను. ఒకవేళ ఎవరికైనా చేయాలనుకుంటే వాళ్ళకి అర్థం అవ్వడం కోసం అలా టూ టైమ్స్ అల్లుకుంటామండి. ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. తర్వాత టూ టైమ్స్ అల్లిన తర్వాత మళ్ళీ తులిప్ని పెట్టుకుంటున్నాను. ఇందాక నేను తులిప్ని పెట్టడం చూపించలేదు కాబట్టి ఇప్పుడు చూపిస్తున్నాను. సేమ్ ఏం లేదు, మనం ముత్యం ఎలా పెట్టుకొని మేక్ చేస్తున్నామో అదేవిధంగా తులిప్ని కూడా మనం పెట్టుకుంటాం. ఈ విధంగా అటు ఇటు సేమ్ లెంత్లో అల్లుకున్న తర్వాత మనం లాస్ట్ ఎండింగ్ మనం మళ్ళీ త్రీ స్టెప్స్ అయిపోయిన తర్వాత ఫోర్త్ స్టెప్ నేను చూపిస్తున్నానండి. ఉక్కు దగ్గర ముత్యంని పెట్టిన తర్వాత ఉక్కు రింగ్ ఉంటుంది కదా మనకి, ఆ ఉక్కు రింగ్లోనికి మనం కట్టుదిగను పెట్టుకొని నీడిల్ సహాయంతో టూ టైమ్స్ చుట్టుకుంటున్నాం. నేను ఇక్కడ ముత్యం పైన అల్లలేదండి, డైరెక్ట్గా తీగకి ఉక్కు ముత్యముని ఉక్కుని కూడా పెట్టి నీడిల్ సహాయంతో ఈ విధంగా టూ టైమ్స్ రోల్ చేసుకుంటున్నాము. ఈ విధంగా చుట్టుకున్న తర్వాత ఎక్స్ట్రా ఉన్నదాన్ని కట్ చేసి అజ్జిని మనం ప్రెస్ చేసుకుంటాము. ఈ విధంగా చైన్ అన్నది మేక్ చేశాను. ఇక్కడ మనం తులిప్స్కు బదులు పర్ల్స్ కానీ బీడ్స్ కానీ నక్సీ బాల్స్ అలా మనం ఏ వేటినైనా యూస్ చేసుకోవచ్చండి. యూస్ చేసుకుని మనం చైన్ అనేది మేక్ చేయవచ్చు. చైన్ అనేది రెడీ అయిపోయిందండి. చైన్ ఎలా ఉన్నదన్నది నాకు కామెంట్స్లో చెప్పండి. వీడియో కానీ మీకు నచ్చితే లైక్, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.